హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో పెరుగు వడ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అలాగే దీనిని దహి వడ అని కూడా అంటారు. ఇది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలాగే ఈవినింగ్ టిఫిన్లోకి కూడా బాగుంటుంది.
ఈ పెరుగు వడ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నానండి. దీన్ని 1కి 2 సార్లు శుభ్రం చేసుకొని నీళ్లు పోసుకొని ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని మనం ఇప్పుడు గ్రైండర్ వేసుకుందాం. గ్రైండర్ వేసుకున్నప్పుడు పప్పులో కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు పప్పుని ఇలాగా రుబ్బుకోండి. ఇలా రుబ్బిన పప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని గారెలను వేసుకుందాం. గారెలు రెండు పక్కలా వేగేటట్టు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుందాం. ఈ గారెలు వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే మిగతా గారెలన్నీ వేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇక్కడ ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసుకుందాం. నేను ఒక గ్లాస్ మినపగుళ్ళకి హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. ఇందులోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని పెరుగులో గెడ్డలు లేకుండా విస్కర్తో బాగా బీట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కొంచెం జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అలాగే వేయించుకొని బాగా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగులో వేసి కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గారెలన్నిటినీ పెరుగులో వేసుకుందాం. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక 2 అవర్స్ పాటు నాననిద్దాం. చూశారు కదండి, మన పెరుగు వడ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పెరుగు వడ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.